ప్రభునందు ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, అనుదినము జీవవాక్కులు వింటున్న మీకు ప్రత్యేకమైన వందనాలు. గలతీ పత్రిక మూడో అధ్యాయం ఇరవై ఒకటి నుంచి ఇరవై తొమ్మిది ధర్మశాస్త్ర ఉపదేశం అన్న అంశంలో మనము గతంలో ఇరవై ఆరు వరకు ధ్యానం చేశాం. ఈరోజు ముగించుకుందాం. ఇరవై ఏడు నుంచి ఇరవై తొమ్మిది వరకు గమనించండి. క్రీస్తులోనికి బాప్తీసము పొందిన మీరందరూ క్రీస్తును ధరించుకుని ఉన్నారు. దేవుని బిడ్డలారా, యేసు క్రీస్తులో అంటే ఇక్కడ మనము యేసు క్రీస్తునందు విశ్వాసం ఉంచినప్పుడు మన ఆత్మ బాప్తీసం తీసుకుంటున్న విషయాన్ని చెప్తున్నాడు పౌలు. ఇక్కడ బాప్తీసం అంటే యేసుక్రీస్తులోనికి లేక ఆయన ఆత్మలోనికి మనము ఏకమవడమే బాప్తీసం. అది మీరు బాగా అర్థం చేసుకోవాలని మనవి చేస్తున్నాను. క్రీస్తులోనికి బాప్తీసం పొందిన మీరందరూ అంటే మన ఆత్మ క్రీస్తులో రూపాంతరం చెందడానికి చెందింది. క్రీస్తును ధరించుకుని ఉన్నారు అంటే యేసు ప్రభు జీవం మనలో ఉంది అని దీని యొక్క భావమై ఉన్నది. ఇరవై ఎనిమిదో వచనం, ఇందులో యూదుడని గ్రీసు దేశస్థుడని లేదు, దాసుడని స్వతంత్రుడని లేదు, పురుషుడని స్త్రీ అని లేదు, యేసుక్రీస్తునందు మీరందరూ ఏకముగా ఉన్నారు. అంటే దీని అర్థం, ఉదాహరణకి ఒక కలెక్టర్ గారు ఉన్నారు అనుకోండి, ఆయనకి క్రీస్తు జీవం అవసరమే. ఒక ప్రధానమంత్రి ఉన్నారనుకోండి, ఆయనకి క్రీస్తు జీవం అవసరమే. ఒక ధనికుడు ఉన్నాడనుకోండి, ఆయనకి క్రీస్తు జీవం అవసరమే. ఒక పచ్చి పాపి ఉన్నారనుకోండి, ఆయనకి క్రీస్తు జీవం అవసరమే. దీన్ని బట్టి మనకేమర్థమైంది? లోకరీతిగా ధనవంతుడు గొప్పవాడే, కలెక్టరు గొప్పవాడే, ప్రధానమంత్రి గొప్పవాడే, దరిద్రుడు దరిద్రుడే. అయితే ఇక్కడ ఏం చెప్తున్నాడు? క్రీస్తునందు ఈ భేదము లేదు అంటున్నాడు. అంటే గొప్పవాడికి క్రీస్తు జీవం అవసరమైంది, బీదవాడికి క్రీస్తు జీవం అవసరమైంది. గొప్పవాడు యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచి ఆయన దేవుని బిడ్డయ్యాడు, నిరుపేద యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచి దేవుని బిడ్డయ్యాడు. ఇద్దరు దేవునికి బిడ్డలయ్యారు కాబట్టి ఇద్దరు పరలోకానికి వారసులయ్యారు, ఇద్దరు దేవుని దృష్టిలో సమానులయ్యారు. కాబట్టి ఈ జీవాన్ని పొందిన మనము సహోదర ప్రేమ కలిగి ఎవరినీ తక్కువ అంచనా వేయక, ఎవరినీ చున చులకనగా చూడక చులకనగా చూడక అందరము క్రీస్తులో సమానులమని ఎరిగి స్త్రీ అని పురుషుడని భేదమేమీ లేకుండా ఇట్టి ప్రేమ మనము కలిగి ముందుకు సాగిపోవడానికి పరిశుద్ధాత్మ దేవుడు మనందరినీ నడిపించి బలపరిచి ముందుకు ఆయన నడిపించే విధంగా మనం నిత్యం దేవుని మీద ఆధారపడడానికి ఆత్మదేవుడు మనకు సహాయం చేయునుగాక. Amen. God bless you all.